మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది సింధు నదికి సంబంధించినటువంటి అంశం. ఈ సింధు నదే ఈ ప్రధానంగా ఇప్పుడు పాకిస్తాన్ అదేవిధంగా ఇండియాకి సంబంధించి అంశంగా మనకు కనపడతా ఉంది. సింధు నది జలాలకు సంబంధించిన అంశంగా, అందుకోసమే సింధు నది జలాలు ఏదైతే ఉన్నాయో అవి పాకిస్తాన్కి వెళ్లకుండా ఇండియా అడ్డుకుంటుందని ఆరోపణలు వినపడుతున్నాయి. నిజంగా అది నేషనల్ పాలసీ, అంతర్జాతీయ చట్టాలు కూడా ఉంటాయి. సో సింధు నది భారతదేశం పాకిస్తాన్ దేశాల మధ్య ఒక జీవనది, అది ప్రవహించే జీవనది. హిమాలయ పర్వతాల్లో పుట్టి సింధు నది పంజాబ్, సింధు ప్రాంతాల మీదుగా అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది సింధు నదికి ఉన్నటువంటి బ్యాక్డ్రాప్. సో ఈ సింధు నదికి సంబంధించే భారతదేశం బతుకుతుందా అంటే, మనకి దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు కృష్ణా, గోదావరి, తపతి, శబరి ఇట్లా రకరకాల నదులు ఉన్నాయి. అట్లా వచ్చినప్పుడు హిమాలయ పర్వతాల నదులకు సంబంధించి వచ్చినప్పుడు అక్కడ కూడా కొన్ని నదులు ఉన్నాయి. గంగా, యమున, సరస్వతి, సింధు నది, చీనాబ్, సట్లేజ్ ఇట్లా అనేక నదులు ఉన్నాయి. ఈ నదులు ఒక 5-6 నదులు ఉన్నాయి. చివరికి వచ్చేసరికి గంగా, యమున, సరస్వతి అంటారు. సో త్రివేణి సంగమం అనేది భారతదేశంలో అది అక్కడికి వెళ్ళి తలస్నానం చేస్తే ఆ పవిత్రమైన రోజులలో దేవునికి వైదిక సంబంధించి వైదిక కార్యక్రమాలకు సంబంధించి ఆ రోజులలో ఇస్తే బాగుంటుంది అనేది. సో నదీ జలాల్లో బాగుంటుంది అనేది సైంటిఫిక్ కూడా ఏంటంటే ప్రవహించే నదులు ఎలాంటి పొల్యూషన్స్ ఉండవు. నిల్వ ఉన్న నీళ్ళల్లో క్రిములు కీటకాలు ఉంటాయి, ప్రవహించే నదుల్లో క్రిములు కీటకాలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి సైంటిఫిక్గా చూసినా కూడా అది మంచిదే. సో ఇది అట్లా ఉంచండి. వైదిక కార్యక్రమాలు, పుణ్యక్షేత్రాలకు దర్శనం చేసుకోవటం, నదుల్లో తలస్నానం చేయటం, పుష్కరాలకు తలస్నానం చేయటం అది ఉంచండి. ఇది త్రాగునీరు సాగునీరుకు సంబంధించి ప్రధానమైన ఎజెండా. ఆ గతంలోనే అన్నారు భవిష్యత్తులో నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి, పానిపట్టు యుద్ధాలు జరుగుతాయి అనేది. పానిపట్టు యుద్ధాలు అంటే పాని అంటే నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి దాని సారాంశంగా ఉన్నది. సో భారతదేశం ఒక సింధు నది మీదనే డిపెండ్ కాలేదు. అనేక సాగునీటి ప్రాజెక్టులు ఇప్పటికే కట్టుకుంటూ వస్తూ ఉన్నారు. మా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే మా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటు చంద్రబాబు నాయుడు కానీ, ప్రధానంగా అది ప్రారంభించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ బోర్లకి ఉచిత కరెంటు సుమారుగా 1400 కోట్లు, 14,000 కోట్లు ఉచితంగా ఫ్రీ కరెంటు ఇవ్వడం జరిగింది. ఒక వేదిక వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత రైతులకి కరెంటు కాలుతుంది అనేది ఒక సర్వే రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. అప్పుడు ఉన్నటువంటి 23 జిల్లాలకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల్లో రైతులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత కరెంటు కాలుతుంది అనేది డేటా తీసినప్పుడు ఆర్టీఐ ద్వారా కానీ లేకపోతే ఇతర పద్ధతుల్లో రైతులతో మాట్లాడి పెద్ద ఎత్తున అది ఒక 2 సంవత్సరాల పాటు యజ్ఞం చేసిన తర్వాత ఆ వేదిక వాళ్ళు రాజశేఖర రెడ్డికి టైము కలవడానికి వెళ్ళినప్పుడు తను మళ్ళీ ఇంకొకసారి మీరు రండి అని టైం ఇచ్చాడు. తను వీళ్ళంతా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇదంతా లెక్కలు చెప్పినప్పుడు కన్విన్స్డ్గా ఉన్నది. డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి అది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. రైతులకు ఉచిత విద్యుత్ అనేది అది అసలు మామూలు మామూలుగా లేదు. సో రాజశేఖర రెడ్డి నాయకుడు ఎప్పుడు అన్నింటిని ఒక్కడే సర్వే చేయలేడు, ఆయన టీం ఒక్కటే సర్వే చేయలేదు. కానీ ప్రజా ప్రయోజనాలకు సంబంధించి ప్రతిపాదనలు ప్రజల నుంచి, ప్రజా శ్రేయస్సు కోరే ఆర్గనైజేషన్ నుంచి వచ్చినప్పుడు నాయకుడు రాజశేఖర రెడ్డి కాబట్టి, ప్రజాక్షేమాన్ని కోరేటువంటి మనసున్న మనిషి కాబట్టి, మనసున్న మహారాజు రాజశేఖర రెడ్డి కాబట్టి తను యాక్సెప్ట్ చేశాడు. అది ఎవరున్నా ఇవ్వాల్సిందే. సో మా దేశ వనరులకు సంబంధించి వచ్చినప్పుడు ఉచిత విద్యుత్ బోర్ల ద్వారా ఇస్తున్నాం, బావుల ద్వారా ఇస్తా ఉన్నాం, చెక్ డ్యాములు కడుతూ ఉన్నాం, చిన్న తరహా ప్రాజెక్టులు, మధ్య తరహా ప్రాజెక్టులు, భారీ ప్రాజెక్టులు కడుతూ ఉన్నాం. మాకు రావాల్సినటువంటి కర్ణాటక నుంచి రావాల్సినటువంటి నదీ జలాలు కృష్ణానది మీద ఆల్మట్టి కట్టారు కర్ణాటక వాళ్ళు, దేవగౌడ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే ఆయన ప్రధానమంత్రి చేయడంలో చాలా కీలక పాత్ర, తెలుగుదేశం పాత్ర పోషించిందని చెప్పుకోవచ్చు. సో అలలు కర్ణాటకకి, మట్టి తెలుగు రాష్ట్రాలకి అని చెప్తారు. అంటే నీళ్లు కర్ణాటక పోయినాయి, మట్టి తెలుగు రాష్ట్రాలకు వచ్చింది అనేది. అట్లా పైన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు, అది జనతా రైట్ లాగా ఉంటుంది. సో నదీ జలాలకు సంబంధించినటువంటి జాతీయ అంతర్జాతీయ చట్టాలు ఉంటాయి, అంతర్రాష్ట్ర నదీ జలాలు, దేశీయ నదీ జలాలు, ఈ యొక్క రూల్ ఆఫ్ లాస్ ఉంటాయి. ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో మేము సింధు నది మీద మాకున్న రైట్స్ని మేము ఉపయోగించుకుంటున్నాం, అదే తప్ప మేము బతకలేమనే పరిస్థితి లేదు. మా దేశంలో వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి చాలా ఉత్పత్తులు మేము ప్రపంచంలో టాప్ 5లో ఉన్నటువంటి సందర్భాలు మేము టాప్ 2 దాకా, టాప్ 3 దాకా, టాప్ 4 ప్లేస్లలో ఉన్నాం వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి. అంటే సాగునీటి వనరులు ఉంటేనే వ్యవసాయం జరుగుతుంది కాబట్టి. సో పాకిస్తాన్కి 78 ఏడు వచ్చినా మా మీద ఏడుసుడు తప్పితే ఎప్పుడు అసలు మీరంతా పాకిస్తాన్, మీరంతా మీ వీసాది ఎంత, మీ పాకిస్తాన్ దేశ బడ్జెట్ అంతా కలిపితే కూడా మా రక్షణ బడ్జెట్లో సగం ఉండదు. మీతో మాకు పోటీ ఏంట్రా తమ్ముళ్ళు, పాకిస్తాన్ తమ్ముళ్ళు, మీ మీద కోపం వస్తుంది కానీ ఎందుకో మరింత కోపం రావట్లేదురా. మా రక్షణ బడ్జెట్ అంత ఉండదు, మీ దేశ బడ్జెట్ అంతా కలిపితే మీకు మాతో పోటీ ఏందిరా? యానుంటే అన్న ఈ సాయం చేయన్నా, ఇది చేసుకుని బతకండి రా. అరే దేశ విభజన జరిగినప్పుడు నల్లరేగడి నేలలన్నీ మీకే వచ్చినాయి కదరా. సరే ఏ తమ్ముడు తింటున్నాడులే తినేలే తమ్ముడే కదా అనుకున్నాం మేము. మీ అంత కుట్రలో కుతంత్రాలు, బ్యాడ్ బ్యాచ్. నాకు కూడా తెలిసిన సర్కిల్లో మా బంధువులు కొంతమంది మంచోడితో తిరిగి ఉద్యోగం చేసుకుని కెరీర్ లీడ్ చేస్తూ నలుగురికి ఉపయోగపడి సమాజంగా వాళ్ళు మంచిగా బతికేటోళ్ళు ఉన్నారు. అట్లనే గంజాయి బ్యాచ్తో తిరిగి అందులో ఆగమైన బ్యాచ్లు ఉన్నాయి. అది చూస్తున్నాను. మీరు గంజాయి బ్యాచ్తో తిరిగే మనుషుల్లాగా కనిపిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి యొక్క గంజాయి తాగుబోతుల బ్యాచ్తో తిరిగితే ఎట్లుంటుందో, మీరు సంఘ విద్రోహ కార్యకలాపాలు, టెర్రరిస్ట్ గ్రూప్స్తో ఫ్రెండ్షిప్ చేస్తూ ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? మీ దేశం పేదరికంలో మగ్గుతుంది కదా. మేము బియ్యం పంపిస్తే గడిచే పరిస్థితిలో ఉన్నారు మీరు. మాకంటే సారవంతమైన నేలలు ఉన్నాయి రాబాయ్ మీకు. ఆ దేశ అభివృద్ధికి సంబంధించి చేయాలి చెప్తే వాళ్ళు ఏం చేస్తారో టెర్రరిస్టులు ఆయుధాలు కొనటం, యుద్ధాలు చేయటం, బాంబులు వేయటం, ఏమైనా ఉంటుందా అభివృద్ధి? నిజంగా మీకు అన్యాయం జరిగితే అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి, నిజంగా మాట్లాడుకోవడానికి దౌత్య సంబంధాలు మేము మాట్లాడుకున్నటువంటి స్నేహ సంబంధాలు ఉన్నాయి. క్రికెట్ గతంలో బహిష్కరించాం, ఏదో లే పాపమని మళ్ళీ బేదరుపులు అరుస్తుంటారు మీ క్రికెట్ టీమ్స్. పాకిస్తాన్కి భారతదేశం ఏం చేయలేదు బేదరుపులు అరుస్తూ ఉంటారు మీ క్రికెట్ టీంలు. ఏ విభాగాన్ని మమ్మల్ని చూసి అరవటమే కానీ మా స్థాయిలో అన్నోళ్ళు ఎట్లా డెవలప్ అవుతున్నారు అని తమ్ముడు చూసి నేర్చుకోవాలి మీకు తెలియకపోతే. ఆ టెర్రరిస్టులతో, అల్ఖైదా బ్యాచ్తోని, ఐఎస్ఐ తీవ్రవాదులతోని, ఈ డెకాయిడ్ బ్యాచ్లతో మీకేమీ ఉపయోగం రా? పాకిస్తాన్కి సంబంధించి నేను అది చెప్పదలుచుకున్నాను. సో నదీ జలాలు అనేది మేము సింధు నదీ జలాలే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని నదీ జలాలు ఉపయోగించుకునే ప్రయత్నం అనేది చేస్తున్నాం. ఇప్పటికే మా దేశంలో 100కి 70% నీళ్లు ఉపయోగించుకునే అవకాశం ఉన్నది. ఇప్పటికి మేము 30% ఉపయోగించుకున్నాం, 70% ఆ వైపుగా మా దేశ పాలకులు, మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి రాజకీయ పార్టీలతోని, వివిధ రాజకీయ పార్టీలతో ఇంకెక్కువ ఉండవచ్చు. కానీ అభివృద్ధికి సంబంధించి, సంక్షేమానికి సంబంధించి, దేశాభివృద్ధికి సంబంధించి కొంత ప్యారలల్గా వెళ్తున్నట్టుగానే కనిపిస్తుంది. సో ఈ దేశంలో ఉన్నటువంటి నదీ జలాలు, చుక్క నీళ్లు కూడా సముద్రంలో కలవకూడదనేది మేము ఆలోచనగా చేస్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం. సింధు నది అనేది ఆ ప్రాంత ప్రజలకు సంబంధించి, ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఉపయోగించుకుంటాం. మా హక్కులు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం, ఆ విధంగా ముందుకు పోతాం. అంతే తప్పితే ఆడెవడు అంటాడు, ఆడెవడు చెప్తాడు, ఢిల్లీ నుంచి కాశ్మీర్ దాకా, కాశ్మీర్ నుంచి ఢిల్లీ దాకా రక్తం మారిద్దట రాండి, కోసి కారం పెడతాం కొడుకులారా. తమ్ముడు కదా అని చూస్తుంటే వదిలేస్తూ ఉంటే నగరాలు చెబుతా ఉన్నారు. డెకాయిడ్ బ్యాచ్తో తాగి గంజాయి మత్తులో వాడే తాగిన మత్తులో గంజాయి మత్తులో ఏం మాట్లాడుతున్నో తెలియదు అన్నట్టుగా వదిలేస్తూ ఉంటే ఉన్మాదంగా మారినప్పుడు ఖచ్చితంగా శిక్షలు ఉంటాయి. అటు తమ్ముడైనా సరే అన్నైనా సరే, మీరు కూడా తమ్ముడైనా సరే అన్నలైనా సరే. అందుకోసం సింధు నది మీద మీ సింధు నది లేకపోతే బతకలేనట్టుగా మా దేశంలో 10 నుంచి 20 ఏళ్ళకి సరిపడా కరువు వచ్చినా, కరోనా వచ్చినా, అలాంటి విపత్తులు ఏమైనా వచ్చినా కూడా 10-20 ఏళ్ళు బతికించుకునేంత బియ్యము, రైసు, వీటు అవన్నీ ఉన్నాయి రాబాయి. మా దేశం ఆ విధంగా అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేస్తుంది. మీరు పాకిస్తాన్ వాళ్ళు కానీ, ఈ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ, ఇంకితర దేశాలు మాతో పోటీ పెట్టేవాళ్ళు ఆ అభివృద్ధిలో పోటీ పడండి రాబాయి. మీరు మా దేశాన్ని అందుకోవడానికి, మా స్థాయి రావడానికి ఇంకా 300 నుంచి 500 ఏళ్ళు పట్టింది రాబాయి. చాలామంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాత చెప్తున్నాను. మీరు ఇండియా లెవెల్ జీవన ప్రమాణాల్లోకి రావాలంటే త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి మాకు అందాల్సినంత అందలేని దాని మీద మా వాళ్ళ లీడర్లతో గొడవలు పడుతున్నాం, దెబ్బలాడుతున్నాం. వాళ్ళు మమ్మల్ని అరుస్తారు, మేము వాళ్ళు గట్టిగా అరుస్తాం, తిరగబడతాం, గొడవలు, అదొక భాగం మాకు సంబంధించిన అంశాలు అవి. మీకు సంబంధించి వచ్చినప్పుడు మీరు మీ పాకిస్తాన్ బ్యాచ్ ఏదైతే ఉందో, ఈ పాకిస్తాన్ బ్యాచ్ ఇండియా స్థాయి చేరుకోవాలంటే ఇంకా 300 నుంచి 500 ఏళ్ళు పట్టింది. ఇక ఎన్ని తరాలు ఆలోచించుకోండి. ఈ టెర్రరిస్టు అల్ఖైదా బ్యాచ్లతో, డెకాయిడ్ బ్యాచ్లతో మీకు ఒరిగేది ఏముంది రాబోయ్. సో ఇప్పటికైనా రియలైజ్ కాండి, ఏమైనా ఉంటే మీ వాటా మీకు రావాల్సింది ఏమైనా ఉంటే దానికి మేము కట్టుబడి ఉంటాం, మీ వాటా మీరు తీసుకెళ్ళండి. సో సింధు నదికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు కొన్ని ఉపనదులు ఉన్నాయి. అందులో జీలం నది, చీనాబ్ నది, రావి నది, బియాస్ నది, సట్లేజ్ నది కలిసి అది మెర్జ్ అయిన తర్వాత ఈ నదులు సింధు నది వైపుగా వస్తుంటాయి. ఇవన్నీ మెర్జ్ అయిన తర్వాత ఇవి నీరు వ్యవసాయం, ఈ నదుల నీరు వ్యవసాయానికి, త్రాగునీటి అవసరాల కోసం ఇండియాతో పాటు పాకిస్తాన్ కూడా పెద్ద మొత్తంలో ఉపయోగించుకుంటుంది. సింధు నదికి సంబంధించినటువంటి నీళ్లు ఏదైతే ఉన్నాయో ప్రణాళిక రెండు దేశాల అభివృద్ధికి కీలకమైంది. సింధు నది పరివాహక ప్రాంతంలో పాకిస్తాన్ జనాభాలో 60% మంది నివసిస్తున్నారు. ఆ పరివాహక ప్రాంతంలో పాకిస్తాన్ మొత్తం వ్యవసాయంలో సింధు నది జలాలపై ఆధారపడిన ప్రాంతం 80%గా ఉంది. ఇంకంతే ఉంటుంది. మీరు చెక్ డ్యాములు కట్టరు, ఉచిత విద్యుత్ తీయరు, సాగునీటి ప్రాజెక్టులు కట్టరు, మధ్యతరహా ప్రాజెక్టులు కట్టరు, భారీ ప్రాజెక్టులు కట్టరు. అదే కదా మరి గట్లేదు వస్తుంది. ఎప్పుడు టెర్రరిస్టులు ఆ బ్యాచ్లతో, గొడవల బ్యాచ్లతో ఫ్రెండ్షిప్ చేస్తే అందులోనే గడిచిపోతుంది మీకు. సో అందుకోసం 100కి పాకిస్తాన్లో 60% జనాభా నివసిస్తున్నారు ఈ సింధు పరివాహక ప్రాంతంలో. వ్యవసాయం సింధు జలాల మీద 80% ఆధారపడి ఉంది. అదేవిధంగా దేశంలో, ముఖ్యంగా భారతదేశంలో ప్రత్యేకంగా పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు సింధు నది ఉపనదుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. సింధు నది ఉపనదులు అంటే ఇప్పటికే చెప్పాము, అవి జీలం, చినాబ్, రావి, సట్లేజ్ నదులు ఏదైతే ఉన్నాయో బియాస్ నదితో కలిపి ఉపనదుల మీద ఈ జమ్మూ కాశ్మీర్ కానీ పంజాబ్ రాష్ట్రాలు ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. సో సింధు నది జలాలు లేకపోతే ఈ ప్రాంతాల్లో సాగు కష్టంగా ఉంటుంది, ఆహార ఉత్పత్తి తీవ్రంగా తగ్గిపోతుంది. 60 దశకంలో సంతకం చేసినటువంటి సింధు జలాల ఒప్పందం ప్రకారం ప్రధాన నదులైన సింధు, జీలం, చినాబ్ నదులపై పాకిస్తాన్ అధికారం పొందింది. సో పాకిస్తాన్ సింధు, జీలం, చీనాబ్ నదుల మీద అధికారం పొందింది, దాన్ని గౌరవిద్దాం. సో సింధు జలాలకు సంబంధించి సరే ఏదో ఒప్పందం అగ్రిమెంట్ చేసుకున్నాం మనం, కొన్ని సంవత్సరాలు వ్యాపారం చేద్దామని అగ్రిమెంట్ చేసుకుంటే చేస్తాము, కొన్ని పట్టువిడుపులు ఉంటాయి. కానీ పాకిస్తాన్ ఎప్పుడు ఇండియా మీద శత్రుధోరణిలాగా సంగతి చూద్దాం అనేది ప్రతిసారి మీదకు వస్తుంటే ఇండియాకు రావాల్సినటువంటి హక్కుల కోసం భారత్ కూడా నీళ్ళు ఇవ్వటం తగ్గించింది అనుకోండి, పరిస్థితి ఏంది? వ్యవసాయం తీవ్ర ఇబ్బందులకు గురవుతుంది కదా. భారతదేశం తన వాటాను సింధు జలాలకు సంబంధించి పాకిస్తాన్ ఇవ్వకూడదని నిర్ణయం తీసుకుందనుకున్నాం, మీ పరిస్థితి ఏంది? పాకిస్తాన్ తరచుగా ఇండియా మీద శత్రు ధోరణి ప్రదర్శిస్తూ ఉంటే స్నేహంలో ముందుకెళ్ళాలి తప్పితే శత్రుత్వంతో మీరు సాధించేది ఏముండదు. సో అందుకోసం ఆలోచించుకోండి. భారతదేశం ఇప్పుడు జలాశయాలు నిర్మించి డ్యాములు ఏర్పాటు చేసి సింధు జలాలను నిల్వ చేసుకునే ప్రణాళికలను ఏకవంతం చేస్తూ ఉంది. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోతుందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం మైక్రో ఇరిగేషన్ ప్రోగ్రామ్స్ ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో అదేవిధంగా మనం చూసినప్పుడు సాగునీటి వనరులకు సంబంధించి విద్యుత్ ఉత్పత్తి, అదేవిధంగా దేశీయ వనరులకు సంబంధించి ఆహార భద్రతను మెరుగుపరచుకోవటం, సో సింధు జలాలది కీలక పాత్ర చెప్పవచ్చు. ఆ ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ పరివాహక ప్రాంతానికి భారత జలవనరుల్ని భవిష్యత్ తరాల కోసం సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది. సో సింధు జలాల పరిరక్షణ యోగం పైన భారతదేశం ఒక ప్రణాళిక ఉన్నది. దాంతోపాటు కొత్తగా దిశ కొత్త దిశ దేశ భద్రత, ఆర్థికాభివృద్ధి, జలవనరుల స్వావలంబన అంటే సాధికారత వైపు అడుగులు వేస్తుంది. సో హిమాలయాల నుంచి ప్రవహించే ఈ నదులు ఏదైతే ఉన్నాయో వెలకట్టలేని వనరులు, శాస్త్రీయ జలవనరులుగా నిర్వహణ పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. కాలుష్య నివారణ చర్యలు కలిసి వచ్చినప్పుడు మాత్రం సింధు జలాలు మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. సో ఏ విధంగా చూసినా కూడా కాలుష్యం లేనటువంటి నీళ్ళు, అది త్రాగునీరు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉన్నది, ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. పెద్దలార మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. సో సింధు నదీ జలాలను ఆ విధంగా ఉపయోగించుకుంటే ఇంకా ఇతర పద్ధతులను కూడా భారతదేశం ఇప్పటికే చెక్ డ్యాములు కడతా ఉంది, చిన్న తరహా, మధ్య తరహా, భారీ బహుళార్థ సాధక ప్రాజెక్టులు కడతా ఉంది. అదేవిధంగా ఇంకా చూసుకుంటా వెళ్ళినప్పుడు ఇంకా ఉచిత విద్యుత్ సంబంధించి బోర్లు, బావులకు కూడా ఉచిత కరెంట్ ఇచ్చే విధంగా మా దేశంలో సాగునీటి వనరులకు సంబంధించి భూగర్భ వనరులను పెంచుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా ముందుకు పోస్తుందని తెలియజేస్తున్నాను. పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా ఈ అరుపులు కేకలు కాకుండా మా వాటాని మేము అడుగుతున్నాం, మాకు వచ్చాయి, పైన ఉన్నోడు ఖచ్చితంగా చేసుకుంటాడు, మీది మీరు చేసుకోండి. కర్ణాటక వాళ్ళు మా ఆల్మట్టిని మేము వద్దంగా కూడా ఎత్తులు పెంచి కట్టుకోవట్లేదా? ఏమనంటే అంతరాష్ట్ర నదీ జలాల సిద్ధాంతం ప్రకారం వెళ్తున్నాం అన్నారు. సో మాకు కూడా రూల్ ఆఫ్ లా ఉంటాయి కదా, రూల్స్ ఉంటాయి కదా, దాని పద్ధతి ప్రకారం వెళతాం. మా జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో దేశ ప్రధానమంత్రితో సహా, అమిత్ షా సహా, రాహుల్ గాంధీతో సహా, చాలామంది మల్లికార్జున ఖార్గేతో సహా, లేకపోతే వామపక్ష నాయకులతో సహా ఈ దేశం పట్ల, ఈ దేశ సమస్యల పట్ల పర్ఫెక్ట్ అవగాహన ఉంది. సాగునీటి రంగానికి సంబంధించి అసలు అర్ధరాత్రి నిద్ర లేపినా కూడా సాగునీటి ప్రాజెక్టు గురించి చెప్పేటువంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మా దేశంలో, మా రాష్ట్రంలో. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మొత్తం సింధు నది మీద, అనుబంధ నదుల మీదనే ఆధారపడకుండా మీ ప్రయత్నాలు మీరు ఇతరగా చేసుకుంటే ఈ సమస్య ఉండదు. సో ఎప్పుడు టెర్రరిస్టు గొడవలు కొట్లాటలతోనే ఉంటే మీరు అసలు వీటి మీద ఫోకస్ పెట్టే పరిస్థితి ఉండదు. మీరు మాకు ఎప్పుడు పోటీ కూడా కాదు, మాకు రావాల్సింది మేము తీసుకుంటాం. మీరు అప్రమత్తంగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండి మీకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. సో ఇంక ఇతర మార్గాలను కూడా ప్రత్యామ్నాయ మార్గాలను ఎదుర్కోవాలి, ప్రత్యామ్నాయ మార్గాలను వెతుక్కోవాలి తప్పితే అదిరించి బెదిరించి అంటే వెనకటి రోజులు రాబాయి. మా నెహ్రూ గారి టైంలో మీరు బెదిరిస్తే అదిరిస్తే కొద్దిగా వెనక ముందు మెతక ఉండేవాడు. దేశం అంతా వెనకబడి ఉన్నది, స్వతంత్రం వచ్చింది, ఎట్లా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆయన మెతక వైఖరిగా ఉండి ఉండొచ్చు మా నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు. సో ఇప్పుడు లీడర్లకి అవసరం లేదు. చైనా సరిహద్దు దాకా రోడ్లు వేసాం, 70 రోడ్లు వేసాం. సైకిల్ వేసుకొని పోయి వస్తూ ఉన్నారు మా ఇండియన్ ఆర్మీ. సరిహద్దులో పెట్టి అనుభవం పెట్టి కొట్టేస్తాం చైనాని, అది పెద్ద లెక్కలో కూడా కాదు. అంత శక్తి వనరులు, అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి మా. అది కూడా అలీన విధానం మా విధానం. కానీ మా జోలికి వచ్చినప్పుడు మాత్రం అది చైనా, జపాన్, ఇంకోటి ఇంకోటి ఏ దేశమైనా మాకు సంబంధం లేని అంశం. మేము మా దేశ ప్రయోజనాల కోసం, మా దేశ స్వయం సమృద్ధి కోసం, సాధికారత కోసం కృషి చేస్తాం. కానీ శత్రువు పేరుతోని మా మీద, మా దేశం మీద, మా దేశ ప్రజల మీద అటాక్స్ లేకపోతే దాడులు, యుద్ధాలు చేయాలని చేస్తే అది ఖచ్చితంగా అది చిన్న దేశం పెద్ద దేశం లేదు, ఖచ్చితంగా అన్ని పద్ధతులు ఎదుర్కొంటాం. యుద్ధం చేసేటప్పుడు యుద్ధం చేస్తాం. వాణిజ్యానికి సంబంధించి కూడా మళ్ళీ జీవితకాల నిషేధాలు కూడా అమలు జరుగుతాయి. మా దేశంలో యూత్ అట్లనే తయారై ఉన్నారు, మిలిటెన్సీ లాగా. సో ఇండియా జోలికి రావాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు బతకండి.
దానికి కాదు, మీకు ఎక్కడ అన్యాయం జరిగినప్పుడు అడగండి, మాట్లాడండి, చర్చకు రండి, దౌత్యకార్యాలను ఆ విధంగా ముందు పోవాలి తప్పితే అడ్డగోలుగా మాట్లాడితే, అడ్డగోలుగా వ్యవహరిస్తే సహించలేదు. సో నదీ జలాలకు సంబంధించి పానిపట్టు యుద్ధాలు అంటాం కదా, అవి ఇప్పుడు స్టార్ట్ అయిన భావించి భవిష్యత్తులో మరిన్ని నీటి యుద్ధాలు జరిగే పరిస్థితి కనపడతా ఉంది. సో పాకిస్తాన్ది వేరులేండి, పాకిస్తాన్ ఇంటెన్షన్ వేరు, పక్కన వాళ్ళు బాగుపడితే కుళ్ళుకునే మనస్తత్వం. ఇండియా రక్షణ బడ్జెట్లో సగం ఉన్నటువంటి పాకిస్తాన్ ఇండియాకి పోటీ ఏంటండి? వాళ్ళకి మళ్ళీ బంగ్లాదేశ్ వాడు, చైనా వాడు మద్దతు చేయగలిగేది ఏముంది? సో పెద్దల మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.